December twenty second Salaar movie రాబోతుంది. చాలామంది ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. సో అందుకోసమే వన్ వీక్ ముందే ఓవర్సీస్లో చూసుకుంటే ప్రీ బుకింగ్స్ అనేవి ఆల్మోస్ట్ వన్ మిలియన్ దాటిపోయిందని చెప్పేసి అంటున్నారు. మరి రిలీజ్ అయిన తర్వాత ఇంకెన్ని మిలియన్లు దాటుతుంది? అండ్ ఈ విషయానికి సంబంధించి మనతో మాట్లాడడానికి రోజు మనతో పాటు ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ శ్రవణ్ కుమార్ వీర్లపాటి ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే మేడం.
సో మరి శ్రవణ్ గారు, చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నారు salaar movie గురించి.
మేడం
Prabhas ఫ్యాన్స్ కావచ్చు, కంప్లీట్గా ఫిల్మ్ ఇండస్ట్రీని. సో మరి ఇంతకుముందు ఏవైతే రికార్డ్స్ ఉన్నాయో బాహుబలికి సంబంధించి, సో అది Prabhas రికార్డ్ చేసినటువంటి రికార్డే కాబట్టి, అంటే ఆ సినిమానే. సో ఇప్పుడు తన రికార్డ్ తనే బ్రేక్ చేసుకుంటాడా Prabhas Salaar movie నుంచి? అసలు అంటే ప్రీ బుకింగే వన్ మిలియన్ వచ్చింది అని అంటే ఇంకా రిలీజ్ అయిన తర్వాత ఎన్ని మిలియన్స్ రీచ్ అయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయి, అసలు ఏమంటారు?
ఖచ్చితంగా. యా, Prabhas అంటే అందరికీ డార్లింగే. ముద్దుగా చెప్పుకోవాలంటే మన Darling ఒక్క మన తెలుగు వాళ్ళ డార్లింగ్ కాదు ఆయన, ఇండియన్ డార్లింగ్.
Yes darling.
ఇండియన్ డార్లింగ్ కాదు, వరల్డ్ వరల్డ్ డార్లింగ్. ఇంకా ఆ, Prabhas అంటే కేవలం ఇండియన్స్ ఫ్యాన్స్ కాకుండా ఇంటర్ ఓవర్సీస్లో కూడా ఎంత క్రేజ్ వచ్చిందంటే, ఒకనాడు మనం ఆ జేమ్స్ బాండ్ హీరోలకు, ఆ స్క్వాజ్నెకర్ లాంటి స్టార్ హీరోలకు వాళ్ళకు ఉన్నటువంటి క్రేజ్, నేను కూడా గత సినిమా చూసే సగటు ప్రేక్షకుడిగా ఉన్నప్పుడు, ఆ, నేను కూడా ఒక సినిమా లవర్గా చూస్తున్నప్పుడు, హైదరాబాద్కి వచ్చాక ఇంగ్లీష్ సినిమాలు చూస్తున్నప్పుడు, అరే ఇంత స్టాండర్డ్ మనం తెలుగు వాళ్ళు తీయరా, మనకేంటి ఇంగ్లీష్లో ఇంత వస్తున్నాయి అని అనుకునేవాడిని. కానీ ఇప్పుడు ఆ స్టార్ ఇంగ్లీష్ వాళ్ళు మించినటువంటి సినిమాలు, ఇంగ్లీష్ వాళ్ళని తలదనుకుంటూ, అంటే వాళ్ళని ఏం తక్కువ చేయట్లేను, వాళ్ళకు సమానంగా లేదా వాళ్ళకు మించిన సినిమాలే చేస్తున్నారు కమర్షియల్గా. ఫుల్ ఫక్తు కమర్షియల్ వాల్యూస్ ఉంటాయి మన ఇండియన్ సినిమాలో. అందున సౌత్ సినిమా, ఆ సౌత్లో తెలుగుకు మంచి కమర్షియల్ వాల్యూస్ సినిమా, అంటే ప్రేక్షకుడిని ఏ విధంగా రంజింప చేయాలనేది మన తెలుగు సౌత్ తెలుగు డైరెక్టర్లకు తెలిసినంతగా అంత ఇంగ్లీష్ వాళ్ళకు కూడా తెలియదు అనిపిస్తుంది. ఎందుకంటే చాలా చాలా పకడ్బందీగా స్క్రిప్ట్ చేస్తారు. అట్లా క్రమేపీ ఎదిగి దాంతోపాటు టెక్నాలజీ ఎండార్స్ చేసుకోవడంతో మనకి ఇక బాహుబలి విషయం చూసుకున్నా, నిన్నటి త్రిపురాల చూసుకున్నా, ఇంటర్నేషనల్ ఓవర్సీస్ అసలు ఆ మార్కెట్ ఎంత సొంతం చేసుకుంది అంటే, ఇక తెలుగు హీరోలని వాళ్ళు అత్యంతగా ఆరాధిస్తూ, ఈ తెలుగుతో పాటు ఇండియన్ మీద ఇంకెక్కువ ప్రేమ పెరిగి ఆ టూరిజం కూడా పెరిగింది మనకు, అంటే ఇండియాకి రావడం కానీ ఇక్కడికి రావడం. సో ఇప్పుడు ఈ తరుణంలో salaar ఎంత వెయిట్ చేస్తున్నామంటే, మనం రకరకాల వార్తలు వచ్చే దాని మీద లేట్ అవుతుంది, ఆలస్యం అవుతుంది, హైప్ పెరుగుతా లేట్ అవుతుంటే హైప్ పెరిగింది. ఇప్పుడు ఎట్లకేలకు రేపు ఇరవై రెండో తారీఖు వస్తుంది. ఆ ఇరవై రెండో తారీఖు అడ్వాన్స్ బుకింగ్ కూడా స్టార్ట్ అయింది. ఇక ఇండియాలో నార్త్లో అయితే అది భయంకరంగా ఆల్రెడీ అడ్వాన్స్ బుకింగ్ అయిపోయింది. దగ్గర దగ్గర ఇండియన్లో ఇరవై ఐదు వందల స్క్రీన్ స్క్రీన్కి ఎబో ప్లానింగ్ చేశారు. ఓవర్సీస్లో ఓన్లీ యూఎస్లోని నాలుగు వేల ఐదు వందల దగ్గర దగ్గర సుమారు నాలుగు వేల ఐదు వందల స్క్రీన్స్ ప్లాన్ చేశారు. అది అడ్వాన్స్ బుకింగ్ కేవలం ట్వంటీ ఫోర్ అవర్స్ దాటి ఫార్టీ ఎయిట్ అవర్స్కి చేరలేదు. అంటే ఒక థర్టీ అవర్స్ థర్టీ సిక్స్ అవర్స్లోనే వన్ మిలియన్కి వచ్చింది. అంటే ఖచ్చితంగా ఆ విడుదల రోజుకి అతను నాలుగు మిలియన్లకు చేరుతుంది, అంతకు మించే చేరుతుంది. అంటే ఇక్కడ వెయ్యి కోట్ల బడ్జెట్కు అంటే వసూళ్లకు రికార్డ్ బ్రేక్ చేస్తూ salaar ముందుకు వెళ్తుంది. ఖచ్చితంగా అది ఆ కేజీఎఫ్ ప్రశాంత్ ప్రశాంత్ గారు Prashanth Neel గారి దర్శకత్వంలో వస్తున్నటువంటి సినిమా ఖచ్చితంగా ప్రపంచ స్థాయిలో అందరూ గర్వించదగినటువంటి సినిమా ఖచ్చితంగా అవుతుంది. ఈ హైపే చెప్తుంది ఈ prabhas చిత్రం ఎన్ని కోట్లు వసూలు చేయబోతుందో. మన ఇండియా సగర్వంగా ఆ ఆస్కార్ వేదిక మీద ఏ విధంగా త్రిపురాలు ఏ విధంగా మనకు పేరు తెచ్చిందో salaar కూడా అంతకుండా అంతకు మించే పేరు తెస్తుందని ఆశించాను.
ఓకే, అంటే ఆల్మోస్ట్ ఓవర్సీస్లో ఈ ప్రీమియర్ షోస్కి ఆల్మోస్ట్ వన్ మిలియన్ కలెక్ట్ చేసినట్టుగా వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. అంటే ఇన్ కేస్ రిలీజ్ డేకి డే వన్ ఏదైతే ఉందో డిసెంబర్ ట్వంటీ సెకండ్ రిలీజ్ డేట్ని ఆల్మోస్ట్ చూసుకుంటే ఆ ఎక్స్పెక్టేషన్స్ ఫోర్ మిలియన్స్ దాకా కూడా వెళ్ళొచ్చు అనేటువంటిగా టాక్ వినిపిస్తుంది. ఇది జరిగేటువంటి అవకాశాలు ఉన్నాయని చెప్పి అనుకోవచ్చు అంటారా?
ఖచ్చితంగా forty thirty six hours thirty six hours పూర్తి కాకముందుకే వన్ మిలియన్ దాటిందంటే ఇంకా మనకి ఇంకా నాలుగు రోజులు టైం ఉంది. ఖచ్చితంగా ఇది వెయ్యి కోట్లు ఖచ్చితంగా చేరుతుంది. మొత్తం ఇండియాలో అండ్ ఓవర్సీస్ యుఎస్ఏ, యూకే ఇట్లా మొత్తం ఓవర్సీస్ మొత్తం కలుపుకుంటే ఖచ్చితంగా నాలుగు మిలియన్ డాలర్ దాటుతుంది. తెలుగు ప్రేక్షకులు తెలుగు ప్రేక్షకులనే కాదు అన్ని భాష అంటే తెలుగులో మనకి ఇండియాలో నాలుగు భాషల్లో రిలీజ్ అవుతుంది హిందీతో కలుపుకుంటే. ఇక వరల్డ్ వైజ్ అంటే ఇంగ్లీష్ లాంగ్వేజ్ బేసిక్ లాంగ్వేజ్తో వస్తుంటుంది. మొత్తం మీద ఆ ప్రపంచ స్థాయిలో రిలీజ్ అవుతూ మన ఈ తెలుగువాడు Prabhas నాలుగు వేల మిలియన్ల డాలర్ల కలెక్షన్లకు చేరుకుంటాడు. ఖచ్చితంగా ఇది మళ్ళీ ఇంకొక ఆస్కార్కు వేదికల్లో అవార్డుల పంట పండించే అవకాశాలు ఉన్నాయని చెప్పి
అండ్ అలాగే మరి salaar movie ఎన్ని కోట్లని కలెక్ట్ చేసేటువంటి ఛాన్సెస్ ఉన్నాయని మీరు అనుకుంటున్నారు?
అలా మనకు గతంలో బాహుబలి చూస్తే వెయ్యి కోట్లు దాటిందని కూడా అన్నారు. సో అది అఫీషియల్గా అయితే కాదు, వాస్తవానికి ఏంటంటే ఇన్కమ్ ట్యాక్స్ ప్రాబ్లమ్స్ రకరకాలుగా అఫీషియల్ రికార్డ్స్ ఉండకపోవచ్చు, కానీ మనం ఓవరాల్గా జరిగిన బిజినెస్ కానీ ఆ క్రేజ్ని బట్టి చూస్తే వెయ్యి కోట్లు వెయ్యి కోట్లు వసూలు చేసింది. ఖచ్చితంగా ఆ రోజుల్లోనే బాహుబలి వెయ్యి కోట్లు వసూలు చేస్తే ఈ రోజుకు బహుశా రెండు వేల కోట్లు కూడా టోటల్గా ఇండియన్ ఇండియన్ కరెన్సీ చూస్తే రెండు వేల కోట్ల వరకు బిజినెస్ చేస్తుందని చెప్పొచ్చు. మొత్తం మీద ఈ విజయ్ కిరగందూరి గారి నిర్మాణ దర్శక నిర్మాణ పరి సారథ్యంలో వస్తున్న ఈ చిత్రం ఖచ్చితంగా ప్రపంచ స్థాయిలో రికార్డులు బ్రేక్ రికార్డులు బ్రేక్ చేస్తూ ఖచ్చితంగా తెలుగు సినిమాని సత్తా చూపిస్తుందని చెప్పొచ్చు.
అండ్ అలాగే salaar movie trailer ఏదైతే ఉందో అది రిలీజ్ అయినప్పటి నుంచి కూడా యూట్యూబ్లో ఫుల్ ఆన్ ట్రెండ్లోనే ఉంది. సో చాలా మిలియన్ వ్యూస్ వచ్చాయి.
హ్మ్. ఆ! యాహ్! ఒక ఈ టీజరే కాదండి. మొదటి నుంచి కూడా గ్లూమ్స్ రిలీజ్ చేసినా, దానికి అప్డేట్స్ ఇచ్చినా కూడా salaar గురించి ఎప్పటికప్పుడు గ్లూమ్స్ రకరకాల పేరు మీద పోస్టర్‌లు, మోషన్ పోస్టర్‌లు చేసిన అది యూట్యూబ్ ఒక్కొక్కసారి హంగ్ అయితదా అనిపించేంత. ఎందుకంటే పెట్టినటువంటి క్షణాల్లోనే ఆహ్, వ్యూస్ లక్షలు దాటేసి మిలియన్ వ్యూస్ వచ్చినటువంటి చూస్తున్నాం.
అవును.
అది ప్రభాస్‌కున్నటువంటి క్రేజ్‌తో పాటు ఇండియన్ చిత్రాలకు ఉన్నటువంటి క్రేజ్ కూడా చెప్పొచ్చు. అది ముఖ్యంగా బాహుబలి అండ్ త్రిపుర చిత్రంతోటి మన ఇండియన్ తెలుగు చి- ఇండియన్ నుంచి వచ్చే తెలుగు భా ఆహ్, భాష నుంచి వచ్చే చిత్రాలకు ఇంటర్నేషనల్‌కి మంచి పేరు తెచ్చిపెట్టింది. ఖచ్చితంగా prabhas వరల్డ్ స్టార్‌గా నిలబడతారు.
ఓకే. అండ్ ఇంకొకటండి, salaar trailer కానీ టీజర్ కానీ ఎంతైతే జనాలకి రీచ్ అయిందో మూవీ అలానే రీచ్ అయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయని చెప్పేసి అని అనుకోవచ్చా, లేకపోతే కొంచెం ఏమైనా ఎక్స్పెక్టేషన్స్ తగ్గేటువంటి ఛాన్సెస్ ఉన్నాయంటారా రీచ్ అవ్వడం విషయం?
వాస్తవానికైతే వాస్తవానికైతే ఆహ్, చాలా ఎక్స్‌పెక్టేషన్స్ వస్తున్నప్పుడు చిత్రాలు ఆహ్, తీరా రిలీజ్ అయినంగా కొంచెం డిసప్పాయింట్ చేసిన సందర్భాలు ఎక్కువుంటాయి.
అవును.
ఎందుకంటే ఆహ్, నిర్మాణ ద నిర్మాణానికి ముందు ఇచ్చినట్టు హైప్ వల్ల కావచ్చు, ఎక్స్‌పెక్టేషన్ వచ్చి కావచ్చు, ఓవర్ కాన్ఫిడెన్స్ వల్ల కావచ్చు. బట్ ఇది పూర్తిగా కమర్షియల్‌తో పాటు మాస్ ప్రేక్షకులు అలరించే చిత్రంగా ఉండబోతుంది. దీంట్లో కూడా ము- మూల కథ అయితే ఇప్పుడు అందుతున్న సమాచారం వరకు ఒక కార్సా నగరం రాజ్యం యొక్క రాజు యజాం రా- రాకుమారుడికి ఆ రాజ్యం నుంచి వెళ్ళగొడితే తిరిగి ఆ రాజకుమారుడికి ఆ కాన్సర్ రాజుగా ప్ర పునర్ పునర్ప్రారంభించ పట్టాభిషేకం చేయడానికి స్నేహితుడి క్యారెక్టర్లో salaarగా దేవా క్యారెక్టర్లో వస్తున్నాడు. ఇదంతా కూడా ఈ తరహా కథ ఎందుకంటే జానపద కథలా ఉంటుంది, లేదా ఒక హిస్టారికల్ ఫిల్మ్లా ఉంటుంది. ఇవి ఖచ్చితంగా ఆ, చాలా చిత్రాలు ఇంగ్లీష్లో చూసుకున్నా తెలుగులో చూసుకున్నా సూపర్ డూపర్ హిట్ అయింది. ఒక రకంగా బాహుబలి చి- కథ కూడా ఇ- ఇలాంటి కథ అంశం. ఒక రాజు, ఆ రాజకుమారుడు బయటికి వెళ్ళడం, మళ్ళీ ఆ దేవసేన పేరుతోటి ఆ రాజ్యాన్ని హస్తగతం చేసుకోవడం, ఇవన్నీ కూడా ఈ తరహా కథే. సో ఇప్పుడు అందుతున్న స- సమాచారం ప్రకారం అయితే ఈ కథ ఆ prabhas స్నేహితుని రాజు చేయడం కోసం తాను తీసుకునే వీరోచిత పోరాటాలు ఇవన్నీ కూడా ఖచ్చితంగా అంతర్జాతీయ స్థాయిలో హాలీవుడ్ చిత్రాల స్థాయిలో ఆ చిత్రీకరణ, ఫైట్స్, దీనికి తోడు మన కేజీఎఫ్ డైరెక్టరే కాబట్టి తాను చేసినటువంటి మాస్ ఫైటింగ్స్ కానీ ఆ హీరో ఎలివేషన్ విధానం కూడా కేజీఎఫ్ వన్ అండ్ టూ ఏ విధంగా సూపర్ డూపర్ హిట్ అయిందో ఖచ్చితంగా అదే దర్శకత్వ దర్శకుని చే- వస్తుంది కాబట్టి ఖచ్చితంగా ఇది ఆ, అంచనాలకు మించేటువంటి విధానంగా ఉంటుంది కానీ అంచనాలను డిసప్పాయింట్ చేస్తుంది అనేది నేను అనుకోను.
ఎందుకనంటే salaar కంటే ముందు వచ్చినటువంటి సినిమాలన్నీ కూడా కొంచెం రీచ్ అవ్వడం ఇబ్బందిగానే ఫీల్ అయ్యాయి.
ఆ!
ఈవెన్ ఆది పురుష్ కానీ, ఆ, సాహో కానీ, ఏదో సాహో
యాహ్! ఉంది. ప్ర 'ఆదిపురుష్' నిజంగా మీరు 'ఆదిపురుష్‌లో'
అంటే కొన్ని కొన్ని సరిగ్గా రీచ్ అవ్వలేదు, మిస్ అయ్యాయి కదా fans కానీ వ్యూవర్స్ కానీ.
'ఆదిపురుష్‌లో' ఏం జరిగిందంటే <clears throat> రైట్.
సో అలా ఏమన్నా salaar అటు వెళ్ళొచ్చా, లేకపోతే బాహుబలి ఎంత రీచ్ అయిందో జనాలకి దానికి తగ్గట్టుగానైనా ఈ salaar movie ఉండేటువంటి అవకాశాలు ఉన్నాయా, లేకపోతే మళ్ళీ ఫ్యాన్స్ డిసప్పాయింట్మెంట్ చేసేటువంటి ఛాన్సెస్ ఉన్నాయంటారా?
యాహ్! యాక్చువల్‌గా అదే మనం చెప్పేదేంటంటే ప్రేక్షకుడు ఒక ఎక్స్‌పెక్టేషన్‌తో సినిమా ఎళ్తాడు. తను ఒక ఎక్స్‌పెక్ట్ చేస్తాడు. కథ నడుస్తున్నప్పుడు సినిమా రన్ నడుస్తున్నప్పుడు కూడా ఒక ఎక్స్‌పెక్టేషన్. ఈ తర్వాత హీరో వచ్చి రక్షిస్తాడు. ఈ తర్వాత వచ్చి పలానా ఇన్సిడెంట్ జరుగుతుంది. ఇట్లా ఒక ఎక్స్‌పెక్టేషన్ చేస్తుంటాడు. ఆ ఎక్స్‌పెక్టేషన్ నిజమవుతుందా లేదా క్రమంలో సినిమా చూస్తూ వెళ్తూ ఉంటాడు. ఆ ఇంట్రెస్ట్ పెరుగుతా ఉంటుంది. ఎప్పుడైతే ఈ లైన్ ఎప్పుడు ద దా దాటుతున్నాడో లేతే వానికి గెస్ చేసింది రాంగ్ అవుతుందో వాడు డిసప్పాయింట్‌కెళ్ళిపోతాడు.
ఉమ్,
ఆ డిసప్పాయింట్‌నెస్‌లో ఒకటి, రెండు, మూడు, నాలుగు ఒకేసారి కంటిన్యూ‌గా సీన్ ప్రకారం వస్తే ఒక బోర్‌గా ఫీల్ అయ్యి ఫ్లాప్ అయ్యే చిత్రాలుగా ఉంటాయి. జనరల్‌గా ఇదొక ఆహ్, పల్స్ తెలిసినట్టు విధానం.
ఉమ్,
ఒక డైరెక్టర్ ప తెలుసుకోవాల్సింది. అయితే 'ఆదిపురుష్‌లో' మీరు చెప్పినట్టు మన ప్రేక్షకుడు ఎక్స్‌పెక్ట్ చేసిందంతా కూడా రాంగ్ ఉంది. 'ఆదిపురుష్' అంటే మనకు తెలిసిన రామాయణం. ఆ క్యారెక్టర్‌లు, ఆ పో ఆ రూపురేఖలు, ఆ కథా విధానం అంతా కూడా ఆహ్, త సగటు ఇండియన్‌కు ఒక నర నరాల్లో రక్త రక్తంలో జీర్ణించుకుపోయిన కథాంశానికి దూరంగా వెళ్ళడంతోటి ఆ సినిమా డిసప్పాయింట్ చేసింది. కానీ ఇది ఆ తరహా కాదు. ఇదొక సోషియో ఫాంటసీ. సో, ఒక రాజుకు, ఒక రాకుమారునికి తిరిగి పట్టాభిషేకం చేసే కథాంశంగా చెప్పబడుతుంది.
ఉమ్,
నిజంగా మనకైతే కథ ఇంతవరకు తెలవదు కానీ అందుతున్న సమాచారాలు సోషల్ మీడియా కథ ప్రకారం చూస్తే salaar ఒక స్నేహితుడి కోసం పట్టాభిషేకానికి salaar చేసిన ద సాహస ఘట్టాల దృశ్యమాలిక ఈ salaar అని చెప్తున్నారు. సో, they సినిమాలో దేవా క్యారెక్టర్ పేరు, prabhas గారి పేరు దేవా అని తెలుస్తుంది.
okay.
సో, వాటి ఏదైతేనేమి ఎప్పుడైతే ప్రేక్షకుడి ఎక్స్‌పెక్టేషన్‌కు కథకు దగ్గరగా ఉంటుందో ఖచ్చితంగా హిట్ అవుతుంది.
ఉమ్.
ఆ ప్ర 'ఆదిపురుష్‌లో' జరిగిన ప్రమాదం ఇందులో ఉండకపోవచ్చు అని నా ఉద్దేశం.
తప్పకుండా అండి. సో బాహుబలి రికార్డ్స్ ఏవైతే ఉన్నాయో ఆ, తనకి త- త- అంటే తన రికార్డ్స్ తనే బ్రేక్ చేసుకుంటాడా prabhas ఏంటనేది ఈ salaar సినిమా ద్వారా వేచి చూద్దాం. And thank you so much for spending your valuable time with Shravan గారు.